భాషంటే మన గతపు గుండె ఘోష, భాషంటే మన వర్తమాన శ్వాస, భాషంటే మన భవిత పైన ఆశ. ఆదికవి నన్నయ్య అక్షరార్చన తెలుగు, ఆదికవి నన్నయ్య అక్షరార్చన తెలుగు, తిక్కన్న చక్కంగా చెక్కింది మన తెలుగు. అన్నమయ పున్నమై వెలిగింది తెలుగు, త్యాగయ్య తీగలై సాగింది తెలుగు. పోతన్న పెద్దన్న ఎర్రన్న కేతన్న వికటాట్టహాస్యాల శ్రీరామకృష్ణన్న విశ్వనాథుడు నిలిచే తెలుగు శిఖరాగ్రాన విశ్వసత్యాలెన్నో వివరించే వేమన్న. అవనిపై అభిమానమతని అడుగుల జాడ, నడిచాడు అందరిని నడిపాడు గురజాడ. అంగనల స్వేచ్ఛకై అచంచలము, అంగలేసిన కలం పేరు చలము. కవితయను కన్యకి పోరాట పురుషుడికి, కవితయను కన్యకి పోరాట పురుషుడికి పెండ్లి చేసిన పురోహితుడు మన శ్రీశ్రీ. పంట చేలల్లో పదసంచారి నండూరి, పంట చేలల్లో పదసంచారి నండూరి, సుజ్ఞాన పీఠికలు సినారే రావూరి. భావ కవితల మేస్త్రి మన కృష్ణశాస్త్రి, జాను తెనుగుల బోధిమాను మల్లాది. తల్లి భాషకు అడుగు ముళ్ళపూడి బుడుగు, గ్రామీణ యాసకు గొడుగు పట్టెను గిడుగు. అంత్యప్రాసల ముద్ర కాది ఆరుద్ర, తెలుగు తలపై క్రౌను చార్లెస్ ఫిలిప్ బ్రౌను. కాలమను కడుపులో, కాలమను కడుపులో కాలితే కాళోజీ, గాయాల గుండెపై చెద్దరే గద్దరు. పింగళి జాషువా మధురాంతకం, ఆత్రేయ వేటూరి సిరివెన్నెల. అభివందనం కవులకు అభివందనం, అభివందనం కవులకు అభివందనం, వారి అభ్యుదయ భావాలకు అభివందనం, వారి అభ్యుదయ భావాలకు అభివందనం. నా తాత నా అయ్య, నా తాత నా అయ్య కారు పండితులు, నా బంధుమిత్రులు కారెవరు కవులు. నాకైత నా పాట, నాకైత నా పాట స్వయం సంపాద్యం, అంతా అనుసృతం కొంత అనుశీలనం, గోరంత దొరికింది వాణి అనుగ్రహం.